Hi hello welcome to our YouTube channel village kingdoms. నేను మీ పాపారా విత్ మా ఫ్రెండ్ కాదు. దీన్ని మనం garnet అంటాము.
సేమ్ డిటో ఒక డైమండ్ షేప్. అసలుకి దాని షేప్, దాని విధానం చూడండి ఎట్లా ఉందో.
ఇటు క్వాలిటీ అనేది, క్వాంటిటీ అనేది చాలా బాగుంటుంది. Hi hello welcome to our YouTube channel village kingdoms. నేను మీ పాపారా విత్ మా ఫ్రెండ్ కాసిం. సో ఈరోజు మన ఛానల్ అప్లోడ్ చేయబోయే ప్రత్యేకమైన వీడియో వచ్చేసి, సో చాలామంది వినే ఉంటారు, మనకి రత్నాల్లో నవరత్నాలు ఉంటాయి. అందులో వచ్చేసి మనకి గోమేధకం అంటాము, దాని ఇంగ్లీష్లో మనం garnet అంటాము. సో దాని గురించి ఈరోజు వీడియో అనేది ఉండబోతుంది. సో దాని గురించి what is what అనేది నా మిత్రుడు కాసిం చెప్తారు.
వజ్రాలు వైడూర్యాలు అంటారు. దీంట్లో వైడూర్యానికి సంబంధించిందే ఈ garnet కూడా. అవి ఎలా ఉంటాయి అనే దాని గురించి మీకు వివరంగా చూపిస్తాం. అవి ఆ రత్నాలు ఏమో కానీ ఈ ముళ్ళల్లో పడి ఆ రత్నాల దగ్గర చేరుకోవటానికి నరక యాతన పడాల్సి వస్తూ ఉంది. చూడండి దారి ఎంత మూసుకుపోయి ఉందో, వెళ్ళటానికి కూడా భయంకరంగా ఉంది దారి కూడా. చూస్తా ఉన్నారా మా వాడు చూడు ఎలా వస్తున్నాడు. ఆ ముళ్ళ జాగ్రత్త జాగ్రత్త కదా.
మనం ఆ రత్నాలు అనే ప్లేస్కి అయితే వచ్చి ఉన్నాము. ఆ ఎట్లా ఉంటాయి ఏంది, మన ఏరియాలో రత్నాల గురించి చాలా తక్కువ తెలియ తెలీదు వాళ్ళకి. అసలు ఎట్లా ఉంటాయి ఏంది అనేది మీకు చూపిస్తాం మేము ఇప్పుడు. ఇదే ఈ ఏరియా మొత్తం దానికి సంబంధించింది. నేను బహుశా డైమండ్స్ కూడా దొరకవచ్చు అని ఇక్కడ వాళ్ళు చెబుతుంటే విన్నాం మేము. కాకపోతే రత్నాలు మాత్రం కంపల్సరీ బాగా దొరుకుతూ ఉండే ఏరియా. అవి ఎట్లా ఉంటాయి ఏంది అనే దాని గురించి మీకు క్లుప్తంగా చూపిస్తాం. అవి
యాక్చువల్లీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి, రాయి మీద పెట్టున్నాను. దీన్ని మనం garnet అంటాము. సో ఇది రావటం కూడా ఆల్రెడీ మనకి, సో చూడండి దీని షేప్ ఎలా ఉందో. దీన్ని ఏం చేస్తారంటే యాక్చువల్గా ఈ బంగారం తయారు చేసే షాప్లో ఉంటారు కదా, వీటిని కట్ చేస్తారు. కట్ చేసి పాలిష్ పట్టి, సో పక్కన మీరు వీడియో చూడండి, వీడియోలో ఒక ఇమేజ్ చూపిస్తున్నాను చూడండి. ఆ ఇమేజ్లో చూపించినట్టుగా వీటిని పాలిష్ చేసి కటింగ్ చేసి, సో ఆర్నమెంట్స్లో మనకి ఏదైతే లేడీస్ పెట్టుకుంటారో గోల్డ్ ఆర్నమెంట్స్లో వాటిలో వీటిని ఫిట్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి.
చూస్తూ ఉన్నారు కదా, సేమ్ డిటో ఒక డైమండ్ షేప్. ఈ పూర్వకాలంలో రాజులు హారాల్లో వేస్తూ ఉంటారు వీటిని. ఆ ఇప్పుడు కాలంలో కూడా మంచి మంచి హారాల్లో బాగా ధనవంతులు ఉంటారుగా, అంబానీలు ఇలాంటి వాళ్ళల్లో ఈ స్టోన్స్ వేస్తూ ఉంటారు. వీటి వాల్యుయేషన్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. రత్నాలు garnet అంటారు చూడండి,
తెలుగులో తెలుగులో వీటిని గోమేధికం అంటారు. ఉన్న నవరత్నాల్లో ఇది ఒక రత్నం అన్నమాట.
రత్నం రెడ్లో మొద్దు చూస్తా ఉన్నారు కదా. అసలుకి దాని షేప్ దాని విధానం చూడండి ఎట్లా ఉందో.
యాక్చువల్ వీటిని కట్ చేసి పాలిష్ చేసి సెట్ చేస్తారనమాట. ఒకసారి చూడొచ్చు వీడియోలో.
ఈ ఒక మోడల్ స్టోన్స్ ఇవి. ఇవి వచ్చేసి సిమెంట్ కలర్ లో ఉంటాయి ఇవి. చూడండి అసలు ఎలా ఉన్నాయో. ఆ ఇవి కూడా వాల్యుబులే, కాకపోతే వీటి గురించి ఈ రోజు కాలంలో పెద్దగా తెలియదు జనాలకి. ఇవి వచ్చే సిమెంట్ రంగులో వచ్చే స్టోన్స్ ఇవి కూడా. ఆ తొమ్మిది రకాల్లో ఈ సిమెంట్ రంగు రాయి కూడా ఒక రకం అన్నమాట. ఇది కూడా చూస్తా ఉన్నారు కదా, ఆ గడ్డలో చూడు మొత్తం ఎట్లా ఉండి అసలుకి. ఈ రాయి నిండా చూడండి అసలుకి. ఇగో అసలుకి పలకల షేప్లు ఎలా ఉంది ఇది. ఇక్కడ గడ్డ చూడండి, గడ్డ నిండా ఇవే. ఇగో చూస్తున్నారు, ఈ రాయిలు వచ్చి చిన్న చిన్న రాళ్ళు ఎలా ఉన్నాయో అసలుకి. కనీసం మేర ఇటు చూసినా గానీ ఒక ఎడారి ప్రాంతం లాగా ఉంది ఇదంతా గడ్డ. ఈ ఫారెస్ట్ ఏరియాలో ఇది ఒక ఓపెన్ ప్లేస్ ఇదంతా. ఈ ఓపెన్ ప్లేస్ లో ఈ garnet అనేది దొరుకుతా ఉన్నాయి. చూస్తున్నారుగా, మేము garnet ఏరటానికి వచ్చేసాం. ఇక్కడ లక్ ఏందయ్యా అంటే ఈ స్టోన్ వచ్చేసి ప్లాటినం. ఈ దీంట్లోంచి ప్లాటినం తయారయ్యేది ఈ రాయిలో నుంచే. చూస్తా ఉన్నారుగా ప్లాటినం యొక్క అణువులు ఎట్లా దగ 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 మెరుస్తూ ఉన్నాయో. ఈ రాయి నుంచి బాగా పౌడర్ లాగా చేసి దీంట్లోంచి ప్లాటినం తీస్తారు. కానీ ఈ ఏరియాలో ప్లాటినం దొరకటం కూడా చాలా అరుదైనది అనమాట.
garnet దొరుకుతుంది, ప్లాటినం స్టోన్స్ దొరుకుతూ ఉన్నాయి ఇక్కడ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, మాకు ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉండండి. మీరు ఎంత సపోర్ట్ ఇచ్చారంటే ఇంతకంటే బెటర్ అయినా ఇంకా మేము రిస్క్ తీసుకొని చేయగలుగుతాం. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం భయ్యా. మైండ్ బ్లోయింగ్ భయ్యా. మేము దీనికోసం వచ్చాం కదా, ఫస్ట్ garnet దొరికింది మాకు. మాకు విచిత్రం ఏంటంటే డైమండ్ కూడా చిన్న పీస్ ఒకటి దొరికింది చూసారా. అసలు చూడండి భయ్య ఎట్లా ఉంది ఇది. లేదు భయ్య అసలుకి దగ్గ దగ్గ మెరిసేస్తా ఉంది. చిన్న ప్లీజ్ వైట్ అండ్ వైట్, ఫుల్గా వైట్ చూడండి ఎట్లా ఉందో చూడండి. అసలుకి ఏ ఉన్నా ఉందో చూడండి అసలు పీస్ ఇది. అయితే మళ్ళా బై లక్ ఏంటంటే మరి చిన్న పీస్ దొరకటం.
సో ఫైనల్గా అయితే మనం ఇప్పటిదాకా మీకు చెప్పాం కదా గోమేధికం అని చెప్పేసి, అంటే నవరత్నాల్లో ఉన్న రాయి అని చెప్పేసి. సో ఇప్పటిదాకా వీటి కోసం మొత్తం ఒక వేటాడాం. సో వచ్చిన వాటిలో చూడండి. సో ఇది చూడండి ఒకసారి, పలకల పలకలుగా ఉంది, ఒకసారి చూడండి. దీంతోపాటు ఇవన్నీ కూడా చూడండి. యాక్చువల్గా వీటిని ఏంటంటే ఇలా వచ్చిన వాటిని సో చాలామంది ఎక్కువ రేటుకు అమ్ముకొని, సో దీనికి సంబంధించి ఎవరైతే అంటే ఈ స్టోన్ కటింగ్ వాళ్ళు ఉంటారు కదా, వీటిని అయితే ఒక మనం ఆర్నమెంట్స్లో కట్ చేసే విధంగా వీటిని పాలిష్ చేసుకొని ఉంగరాల్లో పెట్టి అమ్ముతుంటారు. సో అలాగే ఇవి కూడా చూడండి. దీన్ని ఒకసారి మీకు లైట్ వెలుతురులో కూడా క్లియర్గా చూపిస్తాను. ఒకసారి చూడండి, ఫోన్ వెలుతురులో ఎలా చూపిస్తుంది, అది మొత్తం రెడ్డిష్గా కనిపిస్తుంది కదా. సో ఇంకోటి కూడా ఒకసారి చూద్దాం, ఇంకోటి చూద్దాము.
చూడండి ఒకసారి.
అట్లా తిప్పుతూ ఉండు.
యాక్చువల్లీ ఇదేంటంటే మట్టిలో ఉంటాయి కదా, దానివల్ల ఏమవుతుందంటే ఇలా ఉంటాయి. వీటిని ఏంటంటే మిషన్ మీద పెట్టి పాలిష్ చేసిన తర్వాత వీటి క్వాలిటీ అనేది, క్వాంటిటీ అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి చూద్దాం, చూపించు ఒకసారి.
చేతో రౌండ్ జాబ్ చేయి.
చూడండి, లోపల రెడ్గా రెడ్గా మీకు కనిపిస్తుంది కదా.
చూస్తూ ఉన్నారు కదా, ఇది గ్రాండ్ garnet stone అనేది మనం
సార్ చూడండి ప్లేస్ ఎంత బాగుందో. సో మొత్తం చూసుకొని కొండమ్మట ఉన్న, అంటే ఈ ఫారెస్ట్ అమ్మట ఉన్న చిన్న కుంటలోకి వచ్చాము. సో ఆ కుంట పక్కన ఈ చెట్టు కింద ఇట్లా కూర్చోవడానికి ఉంది. చూడండి ప్లేస్ కూడా ఎంత బాగుందో ఇక్కడ.
ఈ చెక్క ఉంది చూసారా, ఈ చెట్టు అనేది మన కుర్చీ మోడల్లో ఒక చెట్టు విధానం చూడు ఎట్లా ఉందో. ఇది చెట్టు ఇటువైపు కొమ్మ, మళ్ళీ ఇటు పైకి వెళ్ళిపోయింది కొమ్మ వచ్చేసి. ఆ చూ కూర్చోటానికి విధానం కూడా ఎక్సలెంట్గా ఉంది అసలుకి. అడవుల్లో కూడా ఇలాంటి అద్భుతంగా ఉండే చెట్లు ఉంటాయని ఇవాళే చూసా. చూడండి కూర్చోటానికి విధానం, చెయ్యి పెట్టుకోవటానికి విధానం చూడు ఎంత అద్భుతంగా ఉన్నాయి ఈ చెట్టు అసలు ఇది.
ఓకేనండి, ఇప్పటిదాకా వీడియో మొత్తం చూశారు కదా. సో వీటి కోసం అయితే మేము నల్లమల ఫారెస్ట్లో చాలా దూరం వెళ్ళాల్సి వచ్చింది. సో ఫారెస్ట్ దారించ దాటించాట కూడా అక్కడి నుంచి మళ్ళీ అదనంగా గిరిజన తండాలు ఉండే గ్రామాలకి దరిదాపుల్లో అయితే వీటిని తీయటం జరిగింది. సో దయచేసి మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మా ఛానల్ని ఇలాగే మీరు ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఇలాంటి అద్భుతమైనవి ఇంకా మేము చాలా వీడియోలు మీకు పెట్టడం జరుగుతుంది. సో మేము మీ నుంచి కోరుకున్నది అదొక్కటే.
నా లైఫ్లో ఫస్ట్ అండ్ ఫస్ట్ ఆ ఏరియాకి పోతే మనం కింద తీసుకొచ్చి బాల్స్లో ఆరబెట్టినట్టే ఉన్నాయి, అసలు ఆ రకంగా ఉన్నాయి. నేను ఎప్పుడు చూడలా. మరి అవి ఎందుకు వదిలేశారనేది కూడా నాకు అర్థం కాలేదు. ఎట్లా ఉన్నాయంటే అట్లా ఉండే ఆ ఏరియాలో.
దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much.